ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద నిరసన దీక్ష చేస్తున్న దువ్వాడ వాణికి ప్రజల నుంచి మద్దతు లభిస్తుంది. సొంత గ్రామం లింగాల వలస నుంచి వాణిని కలవడానికి గ్రామస్తులు క్యూ కట్టారు. శ్రీనివాస్ ఇంట్లోకి వెళ్లడానికి గ్రామస్తులు పర్మిషన్ లేకపోవడంతో దువ్వాడ వాణి బయటకు వచ్చి గ్రామస్తులను పలకరించారు. తమను ఆదరించిన దువ్వాడ శ్రీనివాస్ వాణిలు కలిసి ఉంటే చూడాలనుకుంటున్నామంటూ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. దువ్వాడ శ్రీనివాస్ వాణి ఒకరిపై మరొకరు కేసులు నమోదు చేశారని స్థానిక సీఐ తెలియజేశారు.
పాప బాబు చక్కగా ఉండాలా అనేసి మేము మొక్కుకుంటున్నాం అంతే. మరి ఇంకేం, ఇక్కడికి వాళ్ళ చూడటానికి వచ్చినాము, చక్కగా ఉన్నారా లేదా అని మాది అది, ఇంకేం లేదు.
ఇక్కడికి ఎందుకు వచ్చారు? 3 రోజుల నుంచి మరి ఆవిడ దీక్ష చేస్తుంది ఇక్కడ, మీకు ఎప్పుడు తెలిసింది? మీరు
మాకు 3 రోజులని తెలుసు, 3 రోజులని తిరుగుతున్నాం కూడా మేము.
3 రోజుల నుంచి తిరుగుతున్నారా? మరి ఆవిడకి ఏ విధంగా సంఘీభావం తెలుపుతున్నారు?
ఆవిడ మాతో మాట్లాడక లేదు, వెళ్ళిపోయింది అన్నది మేము ఇక్కడ నిలబడ్డాం.
ఈ విషయం మీద దువ్వాడ శ్రీను గారికి మీ గ్రామస్తులు నిలదీయడం జరిగిందా?
మాకు ఇదే రావడము, మేము ఇదే మీతో మాట్లాడతాం, మరి ఇంకేం లేదు.
అంటే మీరు
అసలు వాళ్ళ కుటుంబంలో మనస్పర్ధలు ఎప్పటి నుంచి ఉన్నాయని మీకు తెలుసు?
మాకు అవి తెలియదు, ఇంట్లో ఎవరికి ఏది తెలుస్తాయి.
తెలియదు.
చేయడం ఏంటండి? వాళ్ళ పిల్లలు వాళ్ళు చక్కగా ఉండాలని, ఆవిడకి ఏది చేసుకుంటారో మనకు సంబంధం లేదు, వీళ్ళు మాత్రం చక్కగా ఉండాలి.
9వ తేదీనటువంటి నైట్ జరిగినటువంటి ఇన్సిడెంట్పై ఎమ్మెల్సీ గారు శ్రీ దువ్వాడ శ్రీనివాస్ గారు పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏమంటే ఎమ్మెల్సీ గారి భార్య శ్రీమతి దువ్వాడ వాణి గారు, అలాగే వాళ్ళ పాప హైందవి గారు, అలాగే వాణి గారి అనుచరుల పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏదంటే మా ఇంట్లోకి మా పర్మిషన్ లేకుండా అక్రమంగా ప్రవేశించి మా యొక్క ప్రాపర్టీస్ని డ్యామేజ్ చేశారని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. దానిపైన మేము ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. అలాగే శ్రీమతి వాణి గారు కూడా జడ్పీటీసీ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా భర్త శ్రీ దువ్వాడ శ్రీనివాస్ గారు హెరాస్ చేస్తున్నారండి. అలాగే వాళ్ళ బ్రదర్ శ్రీకాంత్ గారు మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళకుండా అడ్డగించి నన్ను లోపలికి వెళ్లకుండా అడ్డగించారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. ట్రెస్ పాస్ చేశారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. దానిపై కూడా 2 కేసులు రిజిస్టర్ చేసాం. అలాగే ఇన్వెస్టిగేషన్ కూడా ప్రస్తుతానికి చేస్తున్నామండి. అంటే ఎమ్మెల్సీ గారు ఇచ్చింది ఏంటంటే ట్రెస్ పాస్ అంటే అక్రమంగా ప్రవేశించి మా యొక్క ప్రాపర్టీని డ్యామేజ్ చేశారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. అలాగే వాణి గారు జడ్పీటీసీ గారు కూడా నన్ను నా భర్త హెరాస్ చేస్తానని చెప్పేసి, అలాగే వాళ్ళ మరిది మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళకుండా అడ్డగిస్తున్నారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. రెండింటి మీద కేసులు రిజిస్టర్ చేశాం.